మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులండి. మరి మనందరికీ తెలిసినటువంటి సంగతే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి విషయము మనకి ఇంచుమించు ఇప్పుడు ఇరవై నెల రోజుల నుంచి అది యూట్యూబ్లో అది నానతానే ఉంది. ఆయన గురించినటువంటి ఆ విషయాలు మనందరికీ తెలిసినటువంటి సంగతులు ఇవన్నీ కూడా. అయితే మనందరం ఆశించాము రిపోర్ట్లు వస్తాయి, ఆ రిపోర్ట్లో మనకు న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా ప్రభుత్వం మన వెంట ఉంటుంది, క్రైస్తవుల పక్షాన ఉంటుందని మనం అనుకున్నాము. కానీ దుర్మార్గము జరిగిపోయిందని చెప్పేసి మన పోస్ట్ మార్టం వీడియోలు, ఆ రిపోర్ట్లు అంత మాత్రమే కాదు, మరి ఐజీ గారు కొన్ని రిపోర్ట్లు ఇచ్చారు. ఆ ఐజీ గారు ద్వంద్వ వైఖరి, అంటే రెండు నాలుకల ధోరణి ఇక ఆయన వ్యవహరించేట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. నేను ప్రత్యేకంగా మీకు ఇంకా ఆ ఐజీ గారు మాట్లాడిన వీడియోలు చూపించాల్సిన అవసరం లేదండి. మీకు యూట్యూబ్లో మీకు ఉన్నాయి చూడండి. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఆయన సొంతగా సెల్ఫ్ యాక్సిడెంట్ అయింది, ఆయన కొద్ది గొప్ప ఆల్కహాల్కు ఆల్కహాల్కు లోనయ్యాడు, గురయ్యాడు, అందుకని ఆయన జారి మరి హైవే పక్కన పడ్డాడు, వెంటనే ఆ బండి వచ్చి ఆ బుల్లెట్ వచ్చి ఆయన మీద పడింది అన్నట్లుగా కూడా వాళ్ళు చిత్రీకరించి మాట్లాడారు. గతంలో ఆయన వైన్ షాపులో ఆయనలాగా కొంతమంది డూప్లికేట్ ఒక అతను ఆ వ్యక్తి పట్టబడ్డప్పుడు ఆ వీడియోలతో మాకు సంబంధం లేదు, మాకు రిపోర్ట్ మెయిన్ అన్న అన్న వ్యక్తులు ఈరోజు ఆ రిపోర్ట్ వచ్చేసరికి మరి ఏమైందో తెలియదు మనకి. ఏమండి, మొత్తాన్ని తారుమారు చేసేసారు. ఈ లోకాధికారి సాతాను సాతాను అధికారులు కూడా వాడి గుప్పిట్లో ఉన్నారు. అయితే మనం ఒకటే చేయాలి, మన భారతదేశంలో మేము మాది ఆ ధర్మం మాది ఈ ధర్మం అంటూనే మేమందరినీ గౌరవిస్తామంటూనే ఈరోజు ప్రవీణ్ పగడాల గారి విషయంలో చాలా దుర్మార్గము చేశారని మనకు కళ్ళకు కట్టినట్లుగా మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి మనం క్రైస్తవులారా మీరు భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. యెహోవాయే తీర్పు మనకి. మనకి వల్ల కానప్పుడు, మనకు లొంగనప్పుడు పరిస్థితి, ఆ సమస్య అనేది మన చెయ్యి జారిపోయినప్పుడు దేవుడి చెయ్యి ఉంది కదా, దేవుణ్ణి దాటి వెళ్ళలేదు కదా అది. ఇదే గుర్తుపెట్టుకోండి. క్రైస్తవులందరూ కూడా దిగులు చెందొద్దు, కలవరపడొద్దు. ఈ లోకంలో మనకి అన్యాయం జరిగిన ఈ లోకమంతటికి మన దేవుడు తీర్పు తీర్చే రోజు ఒక రోజు ఉంది. వాళ్ళు ఇప్పుడు చంకలు గుద్దుకోవద్దు, మేము మేమే గెలిచాం మేమే గెలిచామని ఇప్పుడు ఈ టైంలో మతోన్మాదులు చాలా విర్రవీగుతూ ఉన్నారు. కాబట్టి చాలామంది ఈ టైంలో ఆయన ఆయన రిపోర్ట్ని ఆధారం చేసుకొని, చూసారా గొర్రెలారా అది ఇది మీరు ఏదో పెద్ద పెద్ద ధర్నాలు చేశారు, చివరికి ఆయన స్వల్ప యాక్సిడెంట్ అని రిపోర్ట్లో కూడా తేలింది, ఆయన కొంచెం మద్యం తీసుకున్నాడని చెప్పేసి రిపోర్ట్లో తేలింది అని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఇప్పుడు కోతలు కోస్తారు మతోన్మాదులు. అవే మనం పట్టించుకోవద్దు. అవునండి, ఏనుగులు పోతూ ఉంటాయి, కుక్కలు మరుగుతూ ఉంటాయి.
ఈ మతంలో మత కుక్కలు అన్నమాట కొంతమంది. సో వాటిని చూసి మనము అదిరి బెదిరిపోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. క్రైస్తవులు సమన్వయం పాటించండి, ప్రార్థనలు చేయండి. సేవకులు అనేవాళ్ళు పిలుపునిస్తే ఖచ్చితంగా సంఘాలతో విశ్వాసులతో కదిలి ఆ ధర్నాల్లో మరి నిరాహార దీక్షల్లో పాలు పంపులు పొందుకోవాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ఏదేమైనా ఈ లోకంలో వాడిది కాబట్టి అధికారము, వాడే గెలుస్తాడు. అయినా సరే మనము వాడేదో మరలా కొంతమందిని ఫోకస్ చేస్తాడు, ఇంకొంతమందిని టార్గెట్ చేస్తాడు అని మనము వాడి వైపు చూసి దేవుణ్ణి చిన్నోడుగా చేయటం కంటే కూడా ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో జరిగినటువంటి దుర్మార్గాన్ని మన దృష్టిలో పెట్టుకొని వీళ్ళెవరు కాదు, మనము ఆయన పట్టుకుందాము. ఒకనాటికి ఆయనే ఎవడైతే చంపాడో, ఎవడైతే దీనికి కర్త కర్మ క్రియగా ఉండి వాడు అండర్ గ్రౌండ్లో ఉండి చేయిస్తున్నాడో వాడికి కూడా రేపు పొద్దున మూడిద్ది. ఇందులో పక్కా కాదు, వాడు ఎవడైనా సరే వాడు పెద్ద చే పెద్ద చైర్లో కూర్చొని నేను పెద్ద ఆ మంత్రిని ఈ మంత్రిని నేను అని వాడు విర్రవీగుతూ ఉండొచ్చు. వాడికి కూడా రేపు పొద్దున దేవుడు సమయం వస్తే వాడికి కూడా కోటింగ్ పడిద్ది. మనమేం దిగులు పడొద్దు, ప్రార్థనలు చేద్దాం. పెద్ద సేవకులు అనబడిన వారు, ఆత్మీయ నాయకులు అందరూ కలిసి ఏదన్నా పిలుపునిస్తే అందరం కూడా పాలుపంపులు పొందుకుందాం. ఈ విషయాన్ని మరి విశ్వాసులకి, పరిచారకులకి అందరూ కూడా తెలియజేసి ఈ వీడియోని అనేక మందికి షేర్ చేసి మీరు మరి ఆయన విషయంలో ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని. నేను కూడా ఇదే అండి మొదటిసారి స్పందించడం, మీ అందరికీ తెలుసు నేను వీడియోలు ఏం చేయాలి అతని మీద. ఆత్మీయ నాయకులు చాలామంది చేస్తూ ఉన్నారు, సరే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి మనం ప్రార్థన చేస్తా ఉన్నాం. సో ఈరోజు స్పందించాల్సిన అవసరం వచ్చింది. ఆ రిపోర్ట్లో న్యాయం జరగలేదు కాబట్టి నేను ఈ వీడియో స్పందిస్తున్నా. అది పక్కాగా హత్య అని మనకు అర్థమవుతా ఉంది, కానీ వాళ్ళు దాన్ని సెల్ఫ్ యాక్సిడెంట్గా దాన్ని చిత్రీకరించారు కాబట్టి చాలా అమానుషము, చాలా దారుణం ఇది. అదే హైందవ పూజారికో లేదంటే హైందవులోకి సంబంధించిన పెద్ద వ్యక్తికో కొంచెం ప్రముఖమైన వ్యక్తులకో అలా జరిగుంటే ఈ పాటికి వాళ్ళు అల్లకొల్లాలు సృష్టించేవాళ్ళు. బస్సులు తగలబెట్టను, ఏమండి అన్నీ చాలా చాలా అల్లర్లు చేసేవాళ్ళు వాళ్ళు. కార్లు తగలబెట్టను, స్ట్రైకులను అవని ఇవని. మనం కాబట్టి ఎన్నాళ్ళు ఓపిక కలిగి క్రైస్తవులం కాబట్టి శాంతియుతంగా ర్యాలీలు చేసాం. అది వాళ్ళైతే ఇంకా ఎన్నో బీభత్సాలు చేసేవాళ్ళు. సో వాళ్ళకి మనకు అదే తేడా, మన యేసయ్య మనకు అదే అలా చెప్పలేదు. ఈ లోకంలో న్యాయం జరగనప్పుడు ఇక ఆయన పాదాలు పట్టుకోవటమే, ఆయన చేసేది ఆయన చేస్తాడు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీరందరూ కూడా ఆయన విషయంలో మీరు స్పందించాలని, విశ్వాసి కూడా స్పందించాలని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.